Hi hello welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే సండే బ్లాగ్ అనమాట. ఇక్కడ చూసారు కదా, ఫుల్ వర్షం అండి. మార్నింగ్ లేచేసరికి ఎంత వర్షం పడుతుందో అసలు. ఆ వర్షంలోనే వెళ్ళిపోయారు మా హస్బెండ్ అయితే. సో అసలు చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట చల్లగా వర్షం పడుతూ ఉంటే. ఎంత చల్లగా వర్షం పడుతూ ఉన్నా కూడా సో విండోస్ ఓపెన్ చేసుకుంటే కొంచెం డోర్ కూడా ఓపెన్ చేస్తేనే మంచిగా చల్లగా గాలి వస్తుంది. లేదంటే కనుక అసలు స్వెట్ చాలా వచ్చేస్తుంది అనమాట. కింద అయితే అసలు ఎర్లీ మార్నింగ్ 3 o'clock 5 o'clock start అయిందండి వర్షం అయితే. చూసారు కదా అసలు ఆ గ్రౌండ్లో అయితే వాటర్ ఎంత వచ్చేసాయో, చాలా పడుతూనే ఉందన్నమాట ఫుల్లుగా. సండే మొత్తం ఫుల్ వర్షం పడుతూనే ఉంది అసలు. చూడండి మీరు కూడా అసలు. ఇంక ఇక్కడ చూసారా కృతి మొత్తం అన్నీ ఈ టాయ్స్ అన్నీ కింద వేసేసాడు. అది వాడు అలా కూర్చొని వైర్లన్నీ కలబెడుతుంటే నాకు ఒకటి సిచ్యువేషన్ గుర్తొచ్చిందనమాట. అందుకనే వాడికి తెలియకుండా షూట్ చేశాను నేను. మా తమ్ముడు కూడా ఇలాగే చేస్తూ ఉంటాడు అనమాట. అన్ని టాయ్స్ ఉంటాయి కదా, ఈ ఎలక్ట్రానిక్ టాయ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఊడదీసి అవి మంచిగా వర్క్ అవుతున్నా కూడా సరే వాటిని అన్నీ మొత్తం పార్ట్ పార్ట్స్గా చేసేసి వాడికి మళ్ళీ అది రిపేర్ చేసి మళ్ళీ పార్ట్స్ అన్నీ అతికించాలని కోరిక అనమాట. చాలా చేస్తున్నాడు అట్లా. ఇదో ఈ కారు కూడా పట్టుకున్నాడు కదా కృతి, సో అది చేసేది కూడా మా తమ్ముడే అనమాట. సో వాడికి కొంచెం మెకానికల్ వాళ్ళకి ఉంటే థాట్స్ ఉంటాయి కదా, సో ఆ థాట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. కృతి కూడా అలా చేసేటప్పటికి సడన్గా నాకు ఎందుకో వాడే మైండ్లోకి వచ్చాడు, అందుకని కొంచెం షూట్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ అయితే కానీ ఏది కూడా చెడగొట్టడు అనమాట. చాలా కొంచెం మైండ్ వాడి మంచిగానే చేస్తాడు, ఏది చెడగొట్టడు అసలే. ఇంకా కృతి ఏమో ఓ పక్క ఆడుకుంటూ ఉన్నాడు, నేనేమో ఇక్కడ సండే స్పెషల్స్ అయినా ఇంకా చికెన్ చేస్తూ ఉన్నాను అనమాట. చికెన్ ఇంకా కృతి అయితే మంచిగా ఇట్లా తినలేకున్నాడు నార్మల్గా చేస్తే, అందుకనేసి కబాబ్స్ లాగా చేసి ఇచ్చేసాను అనమాట. సో అవైతే మంచిగా తినేసాడు, చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడాను. ఇంతకుముందు అయితే నేను షాలో ఫ్రై చేసేదాన్ని జస్ట్. ఎందుకో నాకు డౌట్ వస్తుంది షాలో ఫ్రై చేస్తే మంచిగా కుక్ అవుతుందో లేదో, ఇలాగ చేసేద్దాంలే అన్నట్లు నేనైతే ఇలా చేసేసాను అనమాట. కాకపోతే సేమ్ అనిపించింది నాకైతే, లోపల అయితే షాలో ఫ్రైయే బెటర్ ఏమో అనిపించింది లాస్ట్కి. ఇంకా సర్లే ఇంకేం చేస్తాం, ఈసారికైతే ఇలా కానిచ్చేసాను. కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ అలా ఇస్తే చాలా మంచిగా తినేస్తారు పిల్లలైతే, ఇలాగ చికెన్ మంచిగా కబాబ్స్ లాగా చేసి ఇచ్చేస్తే. ఇక్కడైతే మొత్తం అన్నీ ఇది మార్నింగే ఇట్లా మార్నింగ్ అయితే నేను చూపించాను కదా కార్ రిపేర్ చేసుకుంటూ ఉన్నాడు అనేసి. సో ఆ రిపేర్ అప్పుడు ఒక కవర్ అయితే చూపించాడు కదా, ఆ కవర్ తీసి ఓపెన్ చేసి ఇమ్మన్నాడు ఆడుకుంటాననేసి. దాంట్లో అయితే ఈ పిస్తా గింజలన్నీ ఉన్నాయండి. ఈ పిస్తా గింజలన్నీ నేను ఏం చేశానంటే అన్నీ వలిచి మనం పడేయకుండా నేనైతే ఇట్లా అన్నీ ఎత్తిపెట్టాను అనమాట. ఎత్తిపెట్టాను ఎందుకంటే వాడి దగ్గర ట్రక్ ఉంది. ఆ ట్రక్లో లోడింగ్ అన్లోడింగ్ లాగా కొంచెం గేమ్స్ ఆడుకుంటాడులే, సో యాక్టివిటీ లాగా అవుతుంది. మట్టి అంతా వేసుకోకుండా రాళ్ళు మట్టి అదంతా ఇది మంచిగా ఆడుకుంటాడు అన్నట్లు నేను ఇది దాదాపు ఒక 2 మంత్స్ నుంచి ఎత్తిపెట్టున్నాను నేను ఇవి. కానీ ఈరోజు ఏం చేశాడంటే వాటి మీద వాటర్ పోసేసి అవి తినేటివేమో అనుకొని నోట్లో పెట్టేసుకున్నాడు. నోట్లో పెట్టుకొని మళ్ళీ బయటకు ఉమ్మేస్తున్నాడు. సో అమ్మో ఇది ఎప్పటికైనా ఇంకా నేను చూడకపోతే డేంజరే కదా అన్నట్లు నేను లేదు ఇవన్నీ మొత్తం అన్నీ డస్ట్బిన్కి వేసేద్దాం అనేసి ఇంక మొత్తం అన్నీ ఊడ్చేస్తూ ఉన్నాను అనమాట. అందుకే ఇక్కడ ఈ ఆవు చూసారా, ఈ ఆవు అయితే ఈ ఆవు ఏజ్ వచ్చేసి నాకు తెలిసి ఒక 20 ప్లస్సే ఉంటుంది అనమాట ఆవుకి ఏజు. ఆవుకి ఏజ్ అయ్యింది అనుకుంటున్నారా అసలు? ఇది మా చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే తీసుకువచ్చే, అమ్మ బయట వర్క్ చేస్తారు. సో అమ్మ బయటని వాళ్ళు ఇంటికి వచ్చేటప్పుడంతా ఇయర్లీ కానీ 2 ఇయర్స్కి కానీ అలా వస్తారనమాట. వచ్చినప్పుడల్లా ఇంకా మేము అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు బొమ్మలు తీసుకొచ్చేవాళ్ళు అనమాట. ఆ బొమ్మలన్నీ ఇప్పటికీ చాలా వరకు చాలా ఉన్నాయని ఇప్పుడు కృతి వాటిల్లో కొన్ని కృతి ఇప్పుడు వాడుతూ ఉన్నాడు. సో ఇంకా ఆ బొమ్మ అయితే మొన్న మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే అది కావాలి కావాలని చెప్పి తీసుకువచ్చాడు. అది ఆవు ఒకటిను ఎలిఫెంట్ ఒకటిను. ఆవు అయితే 20+ ఇయర్స్ నుంచి అది మంచిగా ఉన్నిండే. ఇప్పుడు జస్ట్ ఒక హాఫ్ డేలోనే దాన్ని అయితే దాని తోక ఉంటుంది కదా, తోక మొత్తం ఇచ్చేసాడు అనమాట కృతి అయితే. సో ఇంకా మనం ఏం చేయలేం కదా. మళ్ళీ మా హస్బెండ్ అయితే కొంచెం ఏదో వేడి చేసి సంథింగ్ ఎట్లాగో చేసి ఆ తోకనైతే అతికిచ్చేసారనమాట. అదే ఇక్కడ చూపిస్తూ ఉన్నాను నేనైతే. నేను అది ఆ వీడియో షూట్ చేస్తుంటే ఓ పక్క బొమ్మలన్నీ బకెట్కేస్తూ ఉన్నాను కదా. ఈ వీడియో మొత్తం కృతి అల్లరే ఉంటుంది మీకైతే, నాకు తెలిసి అస్సలు బోర్ కొట్టదని అనిపిస్తుంది నాకు. కృతితో నా డే ఎలా ఉంటుందంటే ఇలాగే ఉంటుందండి మోస్ట్లీ. నేను అక్కడ బొమ్మలు ఎత్తిపెడుతూ ఉన్నాను కదా, సో ఆ బొమ్మలు ఎత్తిపెడుతూ ఉండే లోపల నేను ఇక్కడ ఇందాక ఇదైతే మొత్తం అన్నీ ఊడ్చి ఒక దగ్గర పెట్టాను కదా, అది ఇది ఊడ్చేది తీసుకొని మొత్తం అన్నీ మళ్ళీ చూసారా ఎలా పడితే అలా వేసేసాడు. అలా ఉంటుంది అన్నమాట మనతోని, మామూలుగా ఉండదు అసలు. ఇంకా అందుకని మనం కూడా తగ్గం అస్సలే, ఇంక మళ్ళీ చేసుకుంటూనే ఉంటాం కదా, ఇంక తప్పదు ఇంక మనకైతే. సో అందుకని ఇంక నేనైతే ఇక్కడ మళ్ళీ అంతా ఊడ్చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఏ పిల్లలు ఉన్నా కూడా కామనే అనుకోండి ఇవంతా కూడాను. కాకపోతే కొంచెం బాయ్ బేబీస్ ఏంటంటే కొంచెం యాక్టివ్గా ఉంటారు ఇంకా. కానీ అదే అమ్మాయిలు అయితే ఎక్కడ కూర్చోబెడితే అక్కడ కూర్చుంటారేమో అనిపిస్తుంది నాకైతే. మా ఎదురింటి అమ్మాయిని చూసి అలాగే అనిపిస్తుంది. ఇంకా అంటే బేబీస్కి బేబీస్కి కూడా డిఫరెంట్ ఉంటుంది అనుకోండి. కానీ కృతి యాక్టివ్గా ఉంటేనే నాకు బాగా అనిపిస్తుంది. ఎప్పుడన్నా ఒక్కసారి డల్ అయిపోయినాడంటే అమ్మో ఏమైంది కూర్చొని పెట్టి అడుగుతూనే ఉంటాను నేను ఇంకా కృతిని అయితే. జస్ట్ అలా కామ్గా ఒక్క సెకండ్ కూడా నేనే ఉంచలేను. అలాంటిది మళ్ళీ మళ్ళీ నాకే అనిపిస్తూ ఉంటుంది వీడేంటి ఇంత అల్లరి చేస్తున్నాడని. బయట పిల్లల్ని చూస్తే ఎప్పుడన్నా కంపారిజన్ చేసుకుంటే బయట ఎవరన్నా వేరే అబ్బాయిలను చూస్తే ఆహా కృతినే చాలా బెటరు అంటే బయటికి వెళ్ళినప్పుడు కొంచెం మాట వింటాడనమాట. ఏమన్నా వాడి చేతిలో ఉన్నా కూడా ఇచ్చే బంగారు అంటే ఇచ్చేస్తాడు. వాళ్ళ దగ్గర ఏమన్నా ఉంటే కూడా షేరింగ్ లాగా చేస్తాడనమాట. సో అట్లా బాగా అనిపిస్తుంది నాకు. ఇంకా ఏం చేయలేం, కొన్ని కొన్ని అయితే బాగా అనిపిస్తుంది, కొన్ని కొన్ని అయితే ఇట్లా మనోడు మంచిగా చేస్తూ ఉంటాడనమాట. వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. ఇవాళ అయితే మన ఇంకా ఇక్కడ ముంబైలో అయితే ఇంకా అసలు నిమజ్జనం అయితే అస్సలు అయిపోలేదన్నమాట, ఇంకా జరుగుతూనే ఉంది ఇక్కడైతే. మా పక్క అపార్ట్మెంట్లో అయితే నాకు తెలిసి 11th day ఏమన్నా చేస్తారనుకుంటాను. ఇవాళ మేమైతే వెళ్ళాము అక్కడికి, మాకు కూడా తెలీదు మేము ఈరోజు వెళ్ళినంత వరకు కూడా అక్కడ ఇంకా వినాయకుడు ఇంకా ఉన్నాడు అనేసి. ఇక్కడైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ అవంతా పెడుతూ ఉన్నారు, చూడండి మీరు కూడా చూస్తూ ఉండండి వ్లాగ్ అయితే.
ఆ? బొమ్మలా? ఎందుకు?
తిందురా.
ఎక్కడికి వెళ్తున్నావు మళ్ళా తినకుండా? దా బంగారు. కృతిలు అడిగావు కదమ్మా కావాలని, అది తిను బంగారు. ఎందుకొద్దు?
ఇక ఈవినింగ్ అయితే కృతి నిద్ర లేచిన తర్వాత అనమాట ఇదైతే. ఇంకా ఈవినింగ్ ఇంకా లేచాడు, ఎదురుగానే ఇంకా డేట్స్ కనపడినాయి. సో ఇంకా డేట్స్ పెట్టిమన్నాడు. మామూలుగా అయితే తినడు అసలు, 1-2 తింటే ఆయనకి ఎక్కువ అయిపోతుంది అనమాట. డేట్స్ అయితే అంత ఇష్టంగా తినడు. ఫస్ట్ తింటా ఉండిండే మంచిగా, ఇప్పుడు కొంచెం తగ్గించేశాడు. సో ఇప్పుడు అడుగుతున్నాడు అనమాట పెట్టమని చెప్పేసి. సో అందుకని పెట్టించాను, కానీ మళ్ళీ తినకుండా ఆటలాడుతూ ఉన్నాడు.
Okay bye.
ఓకే, వేసుకో వేసుకో. పాము నిందా? లేదులే, వేసుకో. బయటికి పోయిందా? ఆహా. రాయి ఉన్నిందా? అయ్యో, అటు వెళ్ళిందా? అయ్యో, ఓకే ఓకే. అది వెంట్రుకమా, అది వెంట్రుక ఉన్నీలే బంగారు. ఓకే. ఏమి వేసుకో, ఏమి రివర్స్ వేసుకుంటున్నావు? ఈ కాలికి వేసుకోవాలి, అది లెఫ్ట్ హ్యాండ్, లెఫ్ట్ లెగ్కి, లెఫ్ట్ లెగ్కి వేసుకో, అది లెఫ్ట్ లెగ్. వావ్, ఇది వేసుకో. ఇంకా తీస్తావా? వేసుకో వేసుకో. పాము లేదులేమా. అయ్యో, మా కృతి కొత్త చెప్పులకి హడావిడి అనమాట ఇదంతా అయితే. అసలు కొత్త బాబే. పాముందా? అమ్మో లేదు, పామేం లేదు. ఎవరు తీసిచ్చారు నీకు అవి? నీకెవరు తెచ్చారు అవి? నానా. ఎప్పుడు తీసిచ్చాడు? ఎందుకు ఎందుకు తీసిచ్చాడు? బాగున్నాయనా? బాగున్నాయనా? పడతావనా? పడతావనా? గుద్దినావా? గుద్దాలనా? బాగున్నాయి చెప్పులు, బాగున్నాయి, వేసుకో. పాము లేదులేమా, లేదు బంగారు, పామేం లేదమ్మా. లే లే, మంచిగా నిల్చో. ఏమవుతుంది చెప్పుకి? జారుతుందా? ఓకే. అబ్బా, ఈ చెప్పులండి ఎన్నిసార్లు ఆగాడో. ఇప్పుడు మేమైతే అపార్ట్మెంట్ కింద నుంచి ఒక 2 మినిట్స్ జస్ట్ వాక్ చేసి ఉంటాం అనమాట. ఆ 2 మినిట్స్లో 20 మినిట్స్ అయినా వీడు చెప్పబోతుంది చెప్పబోతుంది, ఆగుతూనే ఉన్నాడు అనమాట. అసలు ఫస్ట్ టైం వీడు ఇట్లా బెల్ట్ లేకుండా షూ లేకుండా వేసుకోవడం అని. చూడు, చూసారా చూసారా?
రా కామ్. చూసారా మళ్ళీ చెప్పు పోలే, ఏం పోలేరా, కావాలనే చేస్తున్నాడండి, కావాలనే వాడు మాత్రమే లెగ్ కావాలనే బయట తీసేస్తున్నాడు. అవి టైటే ఉన్నాయి అసలు. ఒక కాలుకి బాగుంది, ఇంకో కాలుకేమో ఊడిపోతుంది. రా.
ఇక్కడ నేను చెప్పాను కదా, మా పక్కన అపార్ట్మెంట్లో అయితే వినాయకుడు అయితే ఇంకా వెళ్ళలేదనేసి. సో ఇక్కడికైతే వచ్చామన్నమాట. చాలా మంచిగా ఉంది ఆడుకునే దానికి ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగా అనిపించింది నాకు కూడా. కృతి మంచిగా ఆడుకుంటూ ఉన్నాడు ఇక్కడైతే. అసలు అప్పటికే డాన్స్ ప్రోగ్రామ్ కోసం మొత్తం అంతా రెడీ చేస్తూ ఉన్నారనమాట ఇక్కడైతే వాళ్ళు. చాలా బాగా అనిపించింది నాకు. కానీ అప్పటికే టైం వచ్చేసి నాకు తెలిసి 8 పైన అయిపోతుంది అనమాట. ఇంకా కృతి ఇంటికి వెళ్ళాలి, అలాగే ఇంకా డిన్నర్ టైం కూడా అవుతుంది కదా. సో అందుకని మేమైతే వచ్చేసామన్నమాట. లేము అసలు ఎక్కువసేపు అక్కడ. అక్కడైతే చూసారు కదా, ఇదైతే గుడి అనమాట. గుడి ఎప్పటికీ అక్కడే ఉంటుంది కదా. సో ఎప్పుడు ఎక్కడికి వెళ్ళి ఆడుకుంటూ ఉంటాం మంచిగా కృతితో అయితే. ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కమెంట్ చేసేయండి. వినాయకుడు అయితే అసలు చూసారా ఎంత మంచిగా అసలు, అంటే బ్యాక్గ్రౌండ్ ఏది పిచ్చి పిచ్చిగా లేకుండా మంచిగా వినాయకుడు మాత్రం హైలైట్ చేశారు ఇక్కడ వీళ్ళైతే. చాలా బాగా అనిపించింది నాకైతే. అసలు పూజలు కూడా చాలా బాగా చేస్తారండి వీళ్ళు. అసలు 8 o'clockకి హారతి ఇచ్చేస్తారనమాట. ఇంకా మా అపార్ట్మెంట్లో అయితే 9 o'clockకి ఇస్తా ఉన్నారు. అసలు రాంగ్ టైం అనమాట. 9 o'clockకి వాటర్ వస్తాయి, హారతి రెండు ఒకే టైంలో అయితే కష్టమవుతుంది కదా. సో అట్లా కొంతమంది అలా ఇలా అనుకుంటా ఉండేవాళ్ళు అనమాట. సో రేపటి వీళ్ళు మళ్ళీ కలుద్దాం. Bye bye.